దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిమిత్తమై మేము ఎల్లప్పుడూ తప్పక దేవుని సన్నిధిలో మీ విజ్ఞాపనలన్నీ కూడా తెలియచేస్తున్నాం. దేవుడు మీ దైనందినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మీ కష్టకాలములో మీరు ఎలాగైతే ముందు కొనసాగలేనటువంటి పరిస్థితుల్లో ప్రార్థన అవసరతలు తెలియచేసి ఉన్నారో వాటన్నిటి నిమిత్తమై ప్రభు దగ్గర మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీకు కలిగినటువంటి భయాలన్నిటి నుండి మిమ్మల్ని విడిపించి, మీకున్నటువంటి పరిస్థితులన్నిటి నుండి మిమ్మల్ని విడిపించి, మీకు ఆయుర ఆరోగ్యమును, ఆయుష్ను, బలమును, శక్తిని అనుగ్రహించి గొప్ప స్థితిలో మిమ్మల్ని ఉంచి, మీరు అనుకున్న దానికంటే ఉన్నతమైనటువంటి స్థితిలో మిమ్మల్ని ఉంచి ఆయన భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అనుభవిస్తున్నటువంటి శ్రమ నీ మేలుకే అనేటువంటి ఒక అంశం మీద ఈ దినాన్ని నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనుభవిస్తున్నటువంటి శ్రమ మేలుకి ఎలా కారణమవుతుంది బ్రదర్? అనుభవిస్తున్నటువంటి శ్రమ మేము అనుభవించలేనటువంటి స్థితిలో, ఆ భారము మోయలేనటువంటి స్థితిలో ఉంటే దానిని మా మేలుకు ఉపయోగపడుతుందని, అది మా భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని, అది మేము అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుందని మీరు ఎలాగ చెప్పగలుగుతున్నారు అనేటువంటి మాటని కనుక మీరు నన్ను అడిగితే, పరిశుద్ధ లేఖన గ్రంథాలను కనుక మనం చదివినప్పుడు దేవుడు ఎవరెవరైతే భక్తుల్ని ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళందరూ కూడా శ్రమలను అనుభవించారు, వాళ్ళందరూ కూడా ఒంటరితనాన్ని అనుభవించారు, వాళ్ళందరూ కూడా చేదైనటువంటి జీవితాన్ని వారు అనుభవించి మేలైనటువంటి జీవితాన్ని భవిష్యత్ కాలంలో పొందారు. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న వయసు నుండే కష్టపడుతున్నటువంటి వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. అంటే చిన్ననాటి నుండే అనేక శ్రమలను ఎదుర్కొని, కష్టం ఎదుర్కొని, సొంత వారి చేత అవమానపరచబడి, మోసపరచబడి తరువాత ఉన్నత స్థితిలో నిలబడిన వారు కూడా అనేక మంది ఉన్నారు. అవి ఎవరు ఏంటి అన్నటువంటి విషయము ప్రతి క్రైస్తవులకి చాలా బాగా తెలుసు. బైబిల్ని చదవగలిగినటువంటి జ్ఞానం కలిగిన వారికి ప్రతి ఒక్కరికి తెలుసు. నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అని అంటే, నీ శ్రమ నీ మేలుకు కారణమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు వ్యర్థముగా శ్రమ పడట్లేదు. మీలో ఆత్మని అనుగ్రహించినటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన తన ధర్మశాస్త్ర విధులను మీరు గైకొనులాగున మీ హృదయాన్ని ప్రేరేపించి మిమ్మల్ని సజీవుల లెక్కలో నిలబెట్టి సమస్త దుష్టత్వము నుండి మిమ్మల్ని దూరపరుస్తూ, కనబడని దాడుల నుండి మిమ్మల్ని కాపాడుతూ మీ జీవితాలని వెలుగుమయంతో నింపాలని, మీ జీవితాలని ఆశీర్వాదమైనటువంటి స్థితిలో ఉంచాలని ఇంకా నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ లేఖన గ్రంథాలను కనుక చదివినట్లయితే పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో చాలా క్లియర్గా వివరింపబడి ఉంటుందండి. అంటే మనకు ఏ దేవుడైతే ఆత్మను అనుగ్రహించాడో, మనలో ఏ దేవుడైతే అద్భుతములు చేశాడో, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడో మీకు బాగా తెలుసు. అంటే మీరు ఏ విషయాన్నైనా విశ్వసించి ఇది నా జీవితంలో జరుగుతుంది అన్నప్పుడు జరిగేటువంటి కార్యం కన్నా మీరు బైబిల్ని చదివి బైబిల్ని అర్థం చేసుకొని ఇందులో ఉన్న విధి విధుల్ని నేను అనుసరిస్తే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి ఆలోచన కంటే ముందు దేవుడు ఉన్నాడు, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేస్తాడు, దేవుడు ఖచ్చితంగా నా భవిష్యత్తుని మారుస్తాడు అనేటువంటి ఆలోచన నీ మదిలో మెదిలింది అని అంటే అది విశ్వాసం. ఆ విశ్వాసానికి తగినట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. రోగిష్ఠురాలైనటువంటి ఒక స్త్రీ వచ్చినప్పుడు యేసు తనని ముట్టవలనని కొంతమంది రోగులని తన శిష్యులు లేదా ఆ ఊరి ప్రజలు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఆ రోగిష్ఠులు అంటున్నటువంటి మాట, నీవు మమ్మల్ని తాకాలి, నీవు మమ్మల్ని ముట్టాలి, మా శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యం తొలగిపోవాలంటే నీవు మమ్మల్ని ముట్టాలి అని వాళ్ళు అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారి వారి విశ్వాస పరిమాణము చొప్పున వారిని స్వస్థపరిచాడు. అంటే మీలో ఆత్మను అనుగ్రహించిన దేవుడు, మీకు ఆశీర్వాదాలను అనుగ్రహించాలని ఆశపడుతున్నటువంటి దేవుడు మీ విశ్వాసం వలన కార్యం చేస్తాడా, లేదా మీరు ధర్మశాస్త్ర విధులను గైకొనడం వల్ల కార్యం చేస్తాడా? అంటే పరిశుద్ధ లేఖన భాగంలో ఉన్న వాటిని అనుసరించడం తప్పని నేను అనట్లేదు, కానీ నీ జీవితంలో కార్యం జరగాలి అని అంటే నీ శ్రమలో నీవు విశ్వాసాన్ని కనపరచాలి. నీ జీవితంలో అద్భుతం జరగాలి అని అంటే నీ కలుగుతున్నటువంటి వేదనలో నుండి నువ్వు దేవుని కలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుని బిడ్డలారా, అపోస్తులైనటువంటి పౌలు గారు గలతీ సంఘంతో అంటున్నటువంటి మాట 3వ అధ్యాయం 4వ వచనంలో, వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా, అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసంతో వినుట వలన చేయించుచున్నాడా? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా మరలా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. విశ్వాస సంబంధులు, నువ్వు విశ్వసించినటువంటి ప్రకారము నీ జీవితంలో శ్రమలలో కూడా వెలుగు కలగాలి అని అంటే, చీకటిలో కూడా నీవు ఆనందాన్ని చూడాలి అని అంటే, అవమానపరుస్తున్న వారి ఎదుట నువ్వు గంతులు వేసి దేవుణ్ణి స్తుతించాలి అని అంటే, నీ లేమిలోనే నువ్వు విశ్వాసాన్ని కనపరచాలి. నీ చేతిలో ఏమీ లేనప్పుడే విశ్వాస పూరితమైనటువంటి మాటలు నీ నోట్ల నుండి రావాలి. ఏది జరగదు, ఏది అవ్వదు అని నీ నోటితో నువ్వు పలుకుతావు, అదే నీ జీవితంలో జరుగుతుంది. నీలో అవిశ్వాసం, నీకు ఉద్యోగం రాదు అని ఊరికే నీ మనసులో ప్రేరేపిస్తూ ఉంటే, నీ దేవుని సన్నిధిలో నువ్వు గడిపి ఆత్మవిశ్వాసంతో మాటనే, దేవా ఇదిగో నాకు ఇంత వయసు వచ్చింది, నా చేతులు కష్టార్జితాన్ని సంపాదించవలసినటువంటి స్థితిలో ఉండి నా తల్లిదండ్రులకి ఏ సహాయము చేయలేనటువంటి స్థితిలో నేను నిలబడుకొని ఉన్నాను, ప్రభువా నాకు సహాయం దయచేయని నువ్వు ప్రార్థన చేసి విశ్వాసంతో పలుకు. ఖచ్చితంగా నీ జీవితంలో ఉద్యోగం ఎందుకు రాదో నేను చూస్తాను. విశ్వాస పరిమాణము నీలో పెరిగే కొద్దీ దేవుని కార్యాల్ని నువ్వు చూస్తావు. ప్రార్థన వల్లే విశ్వాసం పెరుగుతుందండి. మీరు అనుదినము ప్రార్థనలో గడపండి, విశ్వాసపూరితమైనటువంటి ప్రార్థన. మీరు దేవుణ్ణి అడగాల్సింది, నేను ఎలా ప్రార్థించాలో నాకు నేర్పించు ప్రభు, విశ్వాసంతో ఎలా మాట్లాడాలో నాకు నేర్పించు ప్రభు. ఖచ్చితంగా నేర్పిస్తాడండి దేవుడు. ఒక విద్యను నేర్చుకోవడానికి మనకి ఎలాగైతే టీచర్స్ ఉంటారో ఆ విద్యలో ఆల్రెడీ నైపుణ్యత కలిగినటువంటి వారి దగ్గర మనం ఎలాగైతే విద్యార్థులుగా చేర్చబడతామో, చేర్చబడిన తర్వాత బేసిక్స్ నుంచి వాళ్ళు ఎలాగైతే మనకు నేర్పిస్తూ వస్తారో స్టెప్ బై స్టెప్, దేవుడు కూడా తన భక్తి సాధనలో తనను ప్రేమిస్తున్నటువంటి బిడ్డలకి ఆయన వారితో మాట్లాడడానికి స్టెప్ బై స్టెప్ వాళ్ళని విశ్వాస పరిమాణంలో పెంచుతూ వస్తాడు. వాళ్ళు అర్థం చేసుకునే విధానంలో దేవుడు వాళ్ళని సంధిస్తూ వస్తాడు. వాళ్ళ హృదయాలు ప్రేరేపింపబడి దేవునితో ఇంకా మమేకమయ్యేలాగా దేవుడు వాళ్ళని ఆత్మతో నింపుతాడు. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, చూడుము నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నానన్నటువంటి దేవుడు నీ విశ్వాస పరిమాణాన్ని కూడా పరీక్షిస్తాడన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకో. నీ కష్టాల్లో, నీ శ్రమలలో నీకు ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలు పొందుకోవాలి అని అంటే నువ్వు విశ్వాసాన్ని కనపరచాలి. యోసేపు తన కష్టాల్లో చీకటిని చూడలేదండి, దేవుణ్ణి చూశాడు. తన ఒంటరితనంలో, తన జైలు జీవితంలో దేవుని సన్నిధిని గమనించాడు. అనేక మంది రిలీజ్ అయి వెళ్తున్నాను, తన టర్న్ ఇంకా రాలేదని వెయిట్ చేశాడు. తన జీవితము వెయిట్ చేసిన దానికి, చీకటిలో అనుభవించిన దానికి, ఒంటరితనాన్ని అనుభవించిన దానికి, కుటుంబం నుండి వేరైన దానికి ఉన్నతమైనటువంటి స్థితిలో యోసేపును దేవుడు నిలబెట్టాడు. ప్రియ దేవుని జనాంగమా, నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, చిన్న వయసులోనే సమూయేలు గారితో ఏ స్వరమైతే మాట్లాడిందో, ఆల్రెడీ అక్కడ దైవ సేవకుడు ఉన్నను దేవుడు ఆ దైవ సేవకుని సహా పక్కన పెట్టి సమూయేలుని దర్శించడానికి కలిగినటువంటి కారణము అతను గడుపుతున్నటువంటి ఆ సన్నిధి ఏదైతే ఉందో, అతను ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో, ఆ ప్రాంతము పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు సమూయేలుని తన తల్లి దేవునికి ఎలాగైతే ప్రతిష్ఠించిందో, దేవుడు కూడా అతన్ని స్వీకరించి గొప్ప అభిషిక్తుడిగా మార్చాడు. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఒకవేళ నువ్వు కుటుంబం నుంచి వేరైన స్థితిలో ఉండొచ్చు, నీ కుటుంబంలో సపరేషన్ జరిగి ఉండొచ్చు, లేదా నువ్వు ప్రత్యేకింపబడి నీ స్నేహితుల నుండి దూరమై ఉండొచ్చు, లేదా నీ ఆత్మీయుల నుండి దూరమై ఉండొచ్చు, నీ స్థితి నలిగిపోయినటువంటి స్థితిలో ఉండొచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరైనటువంటి స్థితిలో ఉంటే, చీకటిని అనుభవిస్తుంటే, వేదన నిన్ను కమ్ముకొని ఉంటే, శ్రమలు నిన్ను తరుముతూ ఉంటే బాధపడదు. అవన్నీ నిన్ను ఉన్నత స్థితిలో నీ కాళ్ళని నిలబెట్టడానికి దేవుడు అనుమతించినటువంటి తాత్కాలికమైనటువంటి పరీక్షలు మాత్రమే. అవి అనుదినము నీ స్థితిని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తాయి. ఖచ్చితంగా నీవు ఒక ఉద్యోగాన్ని పొందుకోవాలంటే దానికి అర్హుడవో కాదో అనేటువంటి విషయాన్ని ఎలాగైతే పరీక్షిస్తారో, ఒక ఆశీర్వాదం పొందుకోవడానికి, ఒక దీవెన పొందుకోవడానికి పరిశుద్ధమైనటువంటి దేవుని దగ్గర నుండి ఇదిగో ఎన్నిక లేనిటువంటి జనాంగమైనటువంటి మనము ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కూడా కొన్ని పరీక్షలను ఎదుర్కోవాలి, కొన్ని శ్రమలను ఎదుర్కోవాలి. మేలును చూడడానికి చీకటిని అనుభవించాలి. ఇదిగో మేలైన ప్రదేశంలో అడుగు పెట్టడానికి ముళ్ళ బాటలో మనం వెళ్ళాలి, ఇరుకు మార్గములో ప్రవేశించాలి. ప్రియ దేవుని జనాంగమా, నేను చెప్పినటువంటి మాటలు మీకు అర్థమయ్యాయని నేను భావిస్తున్నాను. నీ హృదయము వేదనతో నిండి ఉండొచ్చు. ఈ దినము ఎలా గడపాలి అనేటువంటి ఆలోచన నీకు వస్తుండొచ్చు. కానీ భయపడద్దు. ప్రభువు నీ పక్షమున కార్యము సఫలము చేయబోతున్నాడు. నిన్ను గొప్ప చేయబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. ఈ మాటలన్నీ వింటూనే ఉన్నాను పాస్టర్ గారు, కానీ నా జీవితంలో ఏది జరగలేదు అని అంటావా? అదే అవిశ్వాసి మాట్లాడేటువంటి మాట. ఈ మాటలన్నీ నేను ఎప్పటి నుంచో వింటున్నాను, కానీ నా దేవుడు నా జీవితంలో ఏ మేలును కనపరచలేదు, దేవుడు నన్ను ప్రేమించట్లేదు అనేటువంటి ఆలోచన నీకు వస్తుంటే గుర్తుపెట్టుకో, నీ ఆయువు ఎలాంటిది. గట్టిగా జ్వరం వస్తే, గట్టిగా నీ శరీరము నీరసపడిపోతే ఆ మాటలు మాట్లాడగలవా? దేవుడు అనుకుంటే నీ ఆయుష్ను ఆర్పివేయడానికి ఎంతసేపు పడుతుంది? నిజంగా దేవునికి నువ్వంటే ఇష్టం లేకపోతే నేను ఎందుకు బ్రతకనిస్తాడు భూమి మీద? ఒకే ఆలోచన, నీ నోటి నుండి అనాలోచితమైనటువంటి మాటలని, అవిశ్వాసపూరితమైనటువంటి మాటలను తీసుకుని వచ్చి నీ జీవితంలో కార్యము జరగనీయకుండా చేసేటువంటి శత్రువుతో నువ్వు కనుక పోరాడగలిగితే వాడిని బంధించగలిగితే ఖచ్చితంగా నీ జీవితాల్లో మేలు నువ్వు చూస్తావు సహోదరి. ఇది నా ఏ స్థితిలో ఉండి నలిగిపోయి ఈ వాక్యాన్ని వింటున్నావో, పరిశుద్ధ లేఖనములో నుండి గలతీలకు రాసినటువంటి పత్రికలో గలతీలు కూడా తప్పిపోయారండి. గలతీ సంఘము మొదట ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమను కనపరిచి తర్వాత శరీర సంబంధమైనటువంటి ఆలోచన నిమిత్తమై, వారి కుటుంబ సంబంధమైనటువంటి ఆలోచనల నిమిత్తమై తొలగిపోయారు. అందుకే పౌలు అంటున్నాడు, మీలో అద్భుత కార్యములు చేసిన వాడు ధర్మశాస్త్ర క్రియల మూలంగా చేశాడా, లేదా మీ విశ్వాస పరిమాణం చొప్పున కార్యం చేశాడా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోలేకపోయారా గలతీలారా? మీరు ఇంత అవివేకులు ఎలా అయ్యారు బిడ్డ? నేను ఏ వాక్యంలో మిమ్మల్ని నడిపించాను, ఏ బోధ చేశాను, ఇంత త్వరగా మీరు లోకం వైపు తిరిగిపోనేలా? ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను కూడా అదే ప్రశ్న అడుగుతున్నాడు. శ్రమలు వచ్చాయని, బాధలు వచ్చాయని, కష్టాలు వచ్చాయని, ఇరుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయని దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకుని అపోహలను పెంచుకుని లోకం వైపు తిరిగిపోయి లోక ఆశలతో మమేకమై దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ? నీ స్థితి బాగలేదని, నీ పరిస్థితి ఎక్కడుందో అక్కడే ఉంది, పైకి లేవట్లేదు అనేటువంటి, నువ్వు ఉన్నత స్థితిలో నిలబడలేకపోతున్నావు అనేటువంటి ఆలోచన నీకుందేమో. బాధపడద్దు. నీ ఉద్యోగంలో లేచినటువంటి శత్రువును అణగదొక్కుతాడు దేవుడు ఖచ్చితంగా. నీ జీవితంలో లేచినటువంటి శత్రువును అణగద్రొక్కుతాడు దేవుడు ఖచ్చితంగా. కానీ నీ విశ్వాస పరిమాణం ఎంత ఉంది? వీటన్నిటిని పరీక్షిస్తాడు దేవుడు. చాలా జాగ్రత్తగా మీరు మీ విశ్వాసాన్ని పరీక్షించుకుంటూ శ్రమలలో దేవుని వైపు చూస్తూ మేలును అనుభవించి గొప్పవారు కావాలని మీ దాసుడుగా నేను ఇదిగో మీ ఒక పరిచారకుడుగా దేవుని గురించి మీకు మంచి మాటలను అందజేసేటువంటి ఒక దేవుని పనివాడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మీ మేలు కోరి చెప్తున్నాను బిడ్డ, దేవునిని మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఆయన ఏ కార్యాన్నైనా మీ జీవితంలో చేయడానికి సమర్థుడు. ఈ విషయాన్ని నమ్మి మీరు అర్థం చేసుకుని గొప్పవారై ఉన్నత స్థితిలో ఉండలాగున ప్రభు తన వాత్సల్యతను కృపను అనుగ్రహించి మిమ్మల్ని భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ అనుదిన వాగ్దానాన్ని ఎంతమంది బిడల అయితే ఈ దినాన్ని స్వీకరిస్తున్నారో, ఏ కష్టముల్లో నుండి, ఏ బాధల్లో నుండి, ఏ ఇరుకుల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి నిన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, నీ సన్నిధిని అనుభవించడానికి ఇష్టపడుతున్నారో, బిడల జీవితంలో కార్యములు జరుగునుగాక. నలిగిపోయిన స్థితిలో, విరిగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలు కూడా ప్రభానైనా ఇదిగో ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రభానైనా బలపరచబడి అయ్యా నాయన చీకటిలో వాళ్ళకి వెలుగు ప్రకాశించి గొప్ప గొప్ప కార్యాలను ఆ బిడ్డల జీవితంలో చూచువారులాగా బిడ్డల విశ్వాస పరిమాణాన్ని ప్రభావాన్ని పెంచుకునేలాగన అయా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలందరికీ సఫలీకృతను అనుగ్రహించండి. ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్న బిడ్డలకి ప్రభావన మంచి మంచి ఉద్యోగాలు వచ్చునుగాక ప్రభానైనా. ఇదిగో ప్రభాన పరీక్షలు రాసినటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభానైనా, ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలు రాసినటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభానైనా ఇదిగో మంచి రిజల్ట్స్ వచ్చునుగాక. మా క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి ప్రతి బిడ్డల జీవితంలో ప్రభానైనా గొప్ప కార్యము జరుగునుగాక. గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి మేలైనటువంటి జీవితం బిడ్డలు పొందుకొందురుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతుంటున్నారో బిడ్డలందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే వివాహాలకు సిద్ధపడుతున్నారో బిడ్డలందరికీ ప్రభానైనా మంచి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా విడిపోయినటువంటి స్థితిలో, నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నారు బిడ్డలందరూ తిరిగి కలుసుకునేలాగా కుటుంబంలో కార్యములు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధల్లో ఉన్న వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు ఆలస్యమయ్యాయని బాధపడుతున్న బిడ్డల జీవితాల్లో వయసు అయిపోతుందని ప్రభానైనా ఇదిగో వేదన చెందుతూ తల్లిదండ్రులు ఎంతమంది అయితే బిడ్డల భవిష్యత్తు నిమిత్తమై ప్రభానైనా రోదన చెందుతున్నారో ఆ ప్రార్థన ఆలకించి వారి బిడ్డలని ప్రభానైనా పాపపు ఊబిలో నుండి బయటికి లాగి వచ్చి ప్రభాన బిడ్డల జీవితాన్ని అభివృద్ధి చేయండి. నీ చిత్తం మాత్రమే ప్రతి బిడ్డల జీవితంలో జరుగునుగాక. ప్రయాణ మార్గంలో బయలుదేరుతున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించుని. ఏ పని తలపెట్టినను అందులో ప్రభాన విజయము కలుగునుగాక. ఆ అన్యాయమైనటువంటి తీర్పు వలన ఇదిగో ప్రభాన శిక్షణ అనుభవిస్తున్న వారికి విడుదల కలుగునుగాక. లీగల్ మ్యాటర్స్లో ఎంతమంది బిడ్డలైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ నీవే న్యాయకర్త ఈ ప్రభాన న్యాయం తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. శ్రమలలో, బాధలలో, ఇరుకులలో, ఇబ్బందులలో అయ్యా మా జీవితాన్ని మేము చాలించుకోవాలి, మేము బ్రతకడానికి ఇదిగో అర్హులము కాదు, మా జీవితం ఈ భారభరితమైనటువంటి జీవితాన్ని మేము కొనసాగించలేమనేటువంటి ప్రభానైనా వేదన చెందుతూ కన్నీరు కారుస్తున్నటువంటి ప్రతి బిడ్డల కుటుంబ జీవితాన్ని నీవు ఆశీర్వదించి, బలపరిచి, గొప్ప చేసి, నడిపించి, దీవెనతో నింపి, సమృద్ధితో నింపి అయ్యానైనా నీ బలమైనటువంటి ప్రభావనైనా సన్నిధి ప్రభావనైనా బిడ్డల జీవితాల్లో కనపరిచి గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలను అనుగ్రహించండి. ఇదిగో చదువుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆశీర్వాదకరమైనటువంటి స్థితిలో బిడ్డలు ఉండులాగన, ఉన్నత స్థితిలో బిడ్డలు ఉండులాగన బిడ్డలు చేయు ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతను అనుగ్రహించండి. సంఘాల మధ్యను, సంఘ కాపరుల మధ్యను ప్రభావనైన వాక్య బోధకుల మధ్యను, సువార్త గాయకుల మధ్యన ఐక్యతను అనుగ్రహించండి. క్రైస్తవుల మీద జరుగుతున్న అనేక దాడుల నుండి బిడ్డలను కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా దేశాన్ని నడిపిస్తున్నటువంటి యాజమాన్యాలన్నిటి మీద ప్రభావనైనా నీ కాపుదల ఉండునుగాక ప్రభా. దేశం సస్యశ్యామలముగా ప్రభావనైనా పరిపాలన జరుగులాగన ఇదిగో శాంతితో ప్రభావ ప్రతి బిడ్డలు నివసించులాగన, ఎక్కడ కరువు భయమైన, ఎక్కడ ప్రభావ యుద్ధ సమాచారాలు విన్నప్పుడు ప్రభావ హృదయము జడిసేటువంటి స్థితిలో ఉండకుండా ప్రభావనైనా బిడ్డలు ధైర్యము కలిగి నీ రాకడ కోసం సిద్ధపడి ప్రభావ వారి వారి జీవితాన్ని స్థిరపరచుకుని అవిశ్వాసములో నుండి తొలగిపోయి విశ్వాసములకు వచ్చువారులాగా కార్యం దయచేయమని, ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించమని, గొప్ప స్థితిలో బిడ్డలు ఉంచమని, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise the Lord. May God bless you all.